C M voice మీ nandam. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, మీ ఇండ్లలో ఈరోజు గుండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు, కుడుములు, గుగ్గుళ్ళు బాగా తిని హ్యాపీగా ఉండండి. ఆ, ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఉ- ఇంకొక విషయం ఏమంటే, మీరందరూ కూడా మన ఛానల్ని చూస్తూ వస్తున్నారు. ఒక్కొక్కసారి మీకు సమయం లేకుండా చూడలేకపోయి ఉండొచ్చు, లేకపోతే వేరే పనులలో పడి ఆ పని మీద వెళ్ళి ఆ పనులలో ఉండిపోయి మన ఛానల్ని ఓపెన్ చేయకపోయి ఉండొచ్చు. ఈరోజు ఖచ్చితంగా చూసేయండి. ఎందుకంటే ఆ, మన జీవితంలో ప్రధానమైంది ఆ, మారే రాజకీయాలే మనల్ని ప్రభావితం చేస్తూ వస్తుందని నేను చెప్తూ వస్తున్నాను. కాబట్టి రోజు రోజుకు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు మారుతున్నాయి. ధరల్లో విపరీతమైన మార్పులు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి ఫలితాలంతా ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటే ఆ మనం లోతుల్లోకి వెళ్ళి చూడకపోయినా గ్లాన్స్గా అంటే పై పైకి చూసినా కొన్ని విషయాల్ని లోతుగా చూడాలని అనిపిస్తుంది. అప్పుడన్నా మనం పేపర్ ఎత్తుకొని పూర్తిగా పూర్తిగా చదివేస్తాం ఆ విషయాల్ని. కాబట్టి మీరు ఈ రోజు వార్తల్లోకి వెళ్ళిపోదాము. సాక్షి మనం మొదట పేపర్ ఎత్తుకున్నాము, మళ్ళీ ముంచారని చెప్పేసి రాసుకొచ్చారు. వాస్తవంగా మునిగిపోయింది. ఏమంటే మొదటి రోజు మా ఐదు రోజులుగా చాలా ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఆ కొద్ది కొద్దిగా తేరుకుంటూ ముందుకు వస్తున్న సందర్భంలో నిన్నటి రోజు మనం చూసాం, మొత్తం పెద్ద ఎత్తున రాత్రి రాత్రి బాగా వర్షం పడిపోయి మళ్ళీ ఇండ్లలో నీళ్లు వచ్చేసి చాలా దారుణంగా తయారైపోయింది. ఓ ఇంటికి వస్తున్న వాళ్ళు మళ్ళీ మునిగిపోయి మళ్ళీ పరిగెత్తా శరణాలయాలకి వెళ్ళిపోవడాల్సి వచ్చింది. ఆ ఈ పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి సరుకులు లేవు, సమాన సమన్వయం లేదు. బాధ్యత సాక్షిగా ఒప్పుకున్న చంద్రబాబు నిన్న ఆహారం లేదు, ఇవాళ సరుకులు లేవు, ఇరవై శాతం కూడా అందలేదు, ఒక ఒక్క ఒకరి ముఖంలో కూడా కళలేదు. చంద్రబాబు నాది కాదు నారాయణ దన్న మంత్రి నాదెండ్ల, దాతలు ప్రజలే ఆదుకోవాలి. మరోసారి పెరిగిన బుడమేరు ప్రవాహం, ప్రజల్లో ఆందోళన, సర్కారు నిర్వాహకంతో ఆరు రోజులుగా విజయవాడ వాసులు అగచాట్లు. ఆ ఇది మనం చూసాం కదా, మొదటి నుండి కూడా చాలా దారుణంగా ఉంటా ఉంది. సహాయ కార్యక్రమాలు అందిస్తున్నట్టే ఉంది, అయితే అందడం లేదు చాలా మందికి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారే ఇరవై శాతంమే అందిందని చెప్పి చెప్పుకొచ్చినట్టు సాక్షి చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ప్రధానంగా వార్తలుగా చూసినప్పుడు ఆ పత్తా లేని ప్రభుత్వం, బాధిత ప్రాంతాల వైపు కన్నెత్తి చూడని సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు.
ఆయన ఏం తిరుగుతానే ఉన్నాడు మన ముఖ్యమంత్రి గారు. అయితే కొన్ని ఏరియాల్లో అన్ని చోట్లకి ముఖ్యమంత్రి వెళ్ళడం సాధ్యం కాదు కదా. అయితే ప్రభుత్వ అధికారులన్నా వెళ్ళి వాళ్ళకి సాయం అందించే పని చేయాలి. అది కూడా జరగని ప్రాంతాలు కొన్ని ఉన్నట్టున్నాయి. మాటలకు అందని మహావిషాదం, యాభై ఏడుకు పైగా విజయవాడ వరదల మృతులు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిది మంది చనిపోయినట్టు ప్రకటించారు. అయితే సాక్షి పత్రి పత్రిక మాత్రం యాభై ఏడుకు పైగా అని చెప్పి వరద మృతులు ప్రకటించింది. వరదను మించిన విపత్తు బాబే, చిరు వ్యాపారులకు కష్ట పెద్ద కష్టం, గేట్ వాల్ ఆఫ్ బెజవాడ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకుంటాయి అంటూ ఆ కేంద్ర ప్రభుత్వ మంత్రి చెప్పుకురావడం కనబడుతుంది. ఇక్కడ పండుగ నాడు కూడా పస్తులే, శ్రీశైలం పెరిగిన ప్రవాహం, ఆరు గేట్ల ద్వారా లక్ష అరవై ఏడు వేల డెబ్బై ఆరు క్యూసెక్ల నీళ్లు విడుదల, ప్రకాశం బ్యారేజ్ నుంచి లక్ష ముప్పై ఒక వెయ్యి ఆరు వందల ఒక క్యూసెక్ల సముద్రంలోకి. వారి జీవితం అటో ఇటో, వరద ముంపులో చిక్కుకున్న ఆటో వాలాలు, మహిళలపై అసభ్యకర భాషలు, పచ్చి బూతులు, డ్వాక్రా మహిళలపై నోరు పారేసుకున్న టీడీపీ ఎమ్మెల్యే. ఈరోజు వార్తలంతా కూడా మనం చూసినామంటే టోటల్గా ఈ వరద బాధితుల విషయంగానే ఉంది. ప్రజాశక్తి కూడా అదే ఇచ్చింది మనకి. మళ్ళీ పెరిగిన బుడమేరు వరద, కొల్లేరు ఉగ్ర రూపం. ఆ తర్వాత స్థిత ప్రజ్ఞుడు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ అంటూ ఒక వార్త. నిన్న సిపిఎం రాష్ట్ర సీనియర్ నేత చనిపోయినారు కదా, ఆయనకి నివాళులు అర్పిస్తూ సంతాప సభలో తమ్మినేని వీరభద్రం, అశ్రునయనాల నడుమ అంతిమయాత్ర, తరలొచ్చిన ఉభయ గోదావరి జిల్లాల ప్రజానీకం, రాష్ట్ర నేతలు, ఆర్ఎస్ స్ఫూర్తితో ఉద్యమాల విస్తరణ, మధు గారు మాట్లాడి ఉన్నారు. ఇది కాంగ్రెస్లోకి వినేష్ ఫోగట్, బజరంగ్ ఆ వీళ్ళిద్దరూ పార్టీలో చేరినారంట కాంగ్రెస్ పార్టీలో. హర్యానా ఎన్నికలు వస్తున్నాయి కదా, కాబట్టి నిన్న మొన్న అంతా కూడా ఆ రాజీవ్ గాంధీతో అది రాహుల్ గాంధీతో చేసుకొచ్చినారు. ఆ తర్వాత ప్రజాశక్తి పేపర్ రేపు రాదని కూడా చెప్పుకొచ్చినట్టు కన చెప్పుకొచ్చారు. వినాయక చవితి సందర్భంగా పాఠకులకు, సో ప్రకటనకర్తలకు, ఏజెంట్లకు, శ్రేయోభిలాషులకు ప్రజాశక్తి శుభాకాంక్షలు, నేడు సెలవు అని చెప్పేసి ఇచ్చేసినారు. రేపు పేపర్ రాదంట, అది విషయము. ఆ తర్వాత నెక్స్ట్ పేపర్లో ఆంధ్ర ప్రభలో సరుకుల పంపిణీకి శ్రీకారం, బాధితులకు రుణ సాయం, బుడమేరు నుంచి కొల్లేరు వరకు C M Chandrababu aerial survey, Krishna పరివాహక ప్రాంతం పరిశీలన, ముంపు ప్రాంతాల్లో కాలినడకన పర్యటన, ప్రకాశం బ్యారేజీ సామర్థ్యం పదహైదు లక్షల క్యూసెక్కులకు పెంపు, పటిష్టతకు ప్రతిపాదనలు సిద్ధం చేసినారంట. మరింతగా మన ప్రకాశం బ్యారేజ్ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచి నీళ్లు ఎక్కువ నిల్వ ఉంచాలని చెప్పి దానికి ప్రతిపాదనలు పంపించారంట. టేకి చంద్రబాబు ఆ వరద ప్రాంతాల్లో డ్రోన్లు వినియోగించాలని ఆలోచన. డ్రోన్ల ద్వారా సరఫరా ఇప్పటికే చేస్తున్నారు వాళ్ళకి సహాయక కార్యక్రమాలు. మళ్ళీ ఇంకొంచెం దాన్ని పెంచాలని చెప్పి ఆలోచించినట్టున్నారు. వరద సహాయక చర్యల్లో సీఎం టెలికాన్ఫరెన్స్. బుడమేరు గండ్లు పూడ్చారు, పూడుస్తున్నారు, పూడ్చారని రాశారు. సంతోషం. ఈ రెండు గంటలు పూర్తిగా పూర్తి చేసినారు, మూడో గంట పూడుస్తున్నారని తెలిసింది. అది కూడా పూర్తి అయిపోయింది తెలి ఆ వర్క్ లో ఉన్నారు ఇక్కడ. ఆ రైతులకు న్యాయం చేస్తాం, కౌలు రైతులను ఆదుకుంటాం అంటూ మంత్రి గారు ఆ ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, గత ప్రభుత్వం బీమా ప్రీమియం చెల్లించలేదు, అందుకే బీమా అవసరం లేదు, అవకాశం లేదు, ఇన్పుట్ సబ్సిడీ అందజేశాం. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గన్నవరం మండలంలో పొలాల పరిశీలన, రైతులతో ముఖాముఖి, సమస్యలు ఏకరువు పెట్టిన అన్నదాతలు. జగన్ లండన్ టూరు వాయిదా పడిందంట. ఎందుకు పాస్పోర్ట్ వ్యవహారంలో ప్రతిబంధకాలే కారణం. తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్లిన వైఎస్ జగన్. లేడీ కిల్లర్స్ అప్పు తీర్చుకుంటా తీర్చుకుంటారు, అడిగితే కూల్ డ్రింక్లు సైనైడ్ కలిపి చంపేస్తారు, హెచ్చరిస్తున్నారు పోలీసు అధికారులు. ఇప్పటికే నలుగురి హత్య, మరికొందరిపై హత్యాయత్నం, నిందితులంతా మహిళలే. గుంటూరు జిల్లాలో కలకలం, ముగ్గురు నిందితులు అరెస్ట్, పోలీసుల అదుపులో సైనైడ్ విక్రేత ఎస్పీ నరేష్ కుమార్ వెల్లడి. ఆగిపోయిన లలిత గీతం, సినీ గాయ రచయిత వడ్డేపల్లి కృష్ణ కన్నుమూత, చచ్చిపోయినారు పాపం. ఆ బందీఖానాలో కొల్లేటి లంకలు. ఆ మన కృష్ణానది ఆ తర్వాత కొల్లేటి ప్రాంతంలో లంక ప్రాంతాలుగా ఉండే ప్రాంతాలంతా కూడా బాగా నీళ్ళలో మునిగిపోయినాయి. మరింత పెరిగింది అనేది ఇంతకు ముందు కంటే కూడా నిన్న మా ఐదు రోజులుగా ఉన్న వర్షపాతానికంటే నిన్న వచ్చిన కొల్లే మన బుడమేరు సంబంధించిన నీళ్లు కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా వచ్చిందంట, ఒక అడుగు ఎక్కువగా. కాబట్టి చాలా గొంతుల కాడికి ఉన్నాయి నీళ్లు చాలా చోట్ల. వాటికి అక్కడ ఉండే లోకల్ గా ఉండే యువజన సంఘం ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఇతర ప్రజా సంఘాల వాళ్ళంతా కూడా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారని కూడా తెలుస్తుంది. ఆంధ్రజ్యోతిలో కూడా అదే విషయాల్ని, అందరికీ సాయం, వరద బాధితులకు సరుకులు పంపిణీ షురు, మోదీ బాబు అండగా ఉంటారు. ఎనభై శాతం జిల్లాలకు అసాధారణ విపత్తులు, ఐదు శతాబ్దాల్లో నాలుగు రెట్లు పెరిగిన తీవ్రత, నలభై శాతం జిల్లాల్లో కరువు నేల నేలల్లో వరదలు, వరద ముంపు ప్రాంతాల్లో కరువు కాటకాలు. ఏపీ, తమిళనాడు, కర్ణాటక పెరుగుతున్న కరువు వరద నుంచి కరువు కాటకాలకు మారిన జిల్లాల్లో సిక్కోలు, గుంటూరు, కర్నూలు, పాలమూరు, నల్గొండ, ఈపీఐ గ్లోబల్ ఈఎస్ఆర్ఐ ఇండియా అధ్యయనంలో చెప్పినారంట. మొత్తం ఇంతకు ముందు కంటే కూడా మన మూడు రాష్ట్రాల్లో తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక ఈ ప్రాంతాల్లో ఎక్కువ వరద వరద ముంపు గురవుతుంది, లేకపోతే కరువు ఏర్పడిపోతుంది. ఇట్లాంటి పరిస్థితి ఉంటా ఉంది. ఆ తర్వాత కొత్త విజయవాడను చూపిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఎట్లా డెవలప్ చేయబోతున్నారు, ఏం ఆలోచనలు కూడా భవిష్యత్తులో ప్రకటిస్తారేమో. మొత్తం మీద ఈ బుడమేరుని ఆధునీకరించడం, అదేవిధంగా అమరావతిని అభివృద్ధి చేయడం, ఈ దీన్నంతా కూడా డెవలప్ చేసిన తర్వాత చాలా అందంగానే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు మాత్రం ప్రభుత్వాలు ఆ ఏలిన వారు చాలా తాత్సారం చేస్తూ చేస్తూ వచ్చారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రాజధాని నిర్మాణంలో చాలా అలసత్వం వహించినారని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్పుకొచ్చినాయి. అయితే ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి మనం. ఆ దిశ పత్రికలో అనుక్షణం సేవలోనే ఏడు వేల వాళ్ళు ఏడు వేల వంద మంది రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. బుడమేరు గండిని ముమ్మరంగా పూర్తి చేస్తున్నాం. చాలా వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. దాదాపు ఏడు వేల వంద మంది పనిచేస్తున్నారు. సమన్వయంతో మూడో గండి పూడ్చండి అంటూ ముఖ్యమంత్రి గారు చెప్పింది. ఆ మనం ముందే వేరే పేపర్లో చూసాం కదా, జగన్ వాయిదా పడింది అంటే పోలేకపోయినారు లండన్కి. సైనైట్ కిల్లర్ ఈమెనంట ఫోటో పెట్టినారు. మామూలుగా ఇంతకు ముందు వేరే పత్రికలో చూపించలా. ఆందోళన వద్దు, అండంగా ఉంటాం. మన మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తిరిగాడు కదా. బుడమేరు గండ్ల పూడ్చివేత లోకేష్ సమీక్ష. ఆ బుడమేరుకు సంబంధించి గండ్ల పూడ్చివేత మీద సమీక్ష, ఇంటింటికి సాయం ఆ అని చెప్తూ రాసు. బ్రాందీ షాపులు తెరిచే ఉంటాయి. సిబ్బంది సమస్యల పరిష్కారంగా హామీతో బంద్ నిరవధిక వాయిదా. ఎక్సైజ్ కమిషనర్ విశ్రాంత్ కుమార్ వెల్లడి. ఇప్పటికే రెండు గండ్లు పూడ్చివేత, శరవేగంతో మూడి మూడో గండి పనులు. మనం మొత్తంగా చూస్తే మాత్రం మన కేంద్ర మంత్రి ఆ పొలాల్లో పోయి తిరగడం, మన ముఖ్యమంత్రి గారు అదే పనిగా ఏరియల్ సర్వేలు, వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందించే పనిలోనే నిమగ్నమై ఉన్నారు. విజయవాడని మరింత ఆకర్షణీయంగా అందంగా ఆ చూస్తారు అన్నట్టు చెప్పుకురావడం ముఖ్యమంత్రి. ఇది ఒక ప్రాధాన్యత కలిగిన వార్తల్లో వరదకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి చెప్పుకురావడం మనకు కనబడుతుంది.